అందరూ క్యాచ్ చూడు, అక్కడ చూడు. ఎప్పుడు పోతావు? ఇన్ని ఉండు, అబద్ధం చెప్తాయి. అన్ని 25 ఏళ్ళ వయసే. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో మురబోయిన బాల దస్తగిరి యాదవ్ గారు, తొండూరు జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానం కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నేత 25 ఏళ్ళు, 28 ఏళ్ళే.
నా ఇంకా మ్యారేజ్ కాలే అని చెప్పు.
కెవ్వ కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? 20 నిమిషాలు తగ్గేదిలే.
ఇంకా మ్యారేజ్ కాలే.
అలాగే గౌరవనీయులు శ్రీ నాగనాథేశ్వర స్వామి కోన ఆలయ చైర్మన్ గారు గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు రావాలి. అలాగే గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారు, గౌరవనీయులు వారి సోదరులు రావాలి రెడీగా. బహుమతులు అందజేయవలసిందిగా విజ్ఞప్తి. చాలా దూర ప్రాంతాల్లో ఉన్నారు, బహుమతులు అందజేయాలి. కనపరాలే.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బహుమతుల దాతలు రెడీగా ఉన్నారు. బహుమతులు సాధించిన వారు కూడా వెను వెంటనే తెలియజేస్తాం. మీరు కూడా రెడీగా రావాలి. ఇక్కడే ఉంటే వెనకబడి బహుమతులు కూడా అందజేస్తామండి. ఉక్కు తుక్కే కనకపొడి రేగాల. అబ్బా ఎవ్వో కేక.
నైనాలప్ప కలుస్తాను, నిన్ను కలుస్తాను. చేత పెద్దలు ఏమవుతాను? అదే అదే అదే. ఇప్పుడు పెడతాను అక్కడ.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే సోమవారం సేద్య పెద్దల విభాగానికి బండలాగుడు పోటీలు ఉంటాయండి. రాష్ట్ర స్థాయిలో 40,000 రూపాయల మొదటి బహుమతి, రెండో బహుమతి 30,000, మూడో బహుమతి 20,000, నాలుగో బహుమతి 10,000, ఐదో బహుమతి 5,000. యాడికి అపక్క తోలుతుండ్రు? అన్ని ఉంది బార్డర్ లైన్, జాగ్రత్త. కేక! ఆహా! ఉరుకు కెవ్వు కేక. ఏంటికి పెద్ద 150 కాడ నిలబడుకుంటే రావు? పాపం ఎందుకు పరిగెత్తావు? వాళ్ళు నడుస్తుండ్రులే. అబ్బా, మంట పుట్టింది పో ముసలాప కూడా. కెవ్వు కేక. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. మూరపైన బాల దస్తగిరి యాదవ్ గారు, తొండూరు, తొండూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
చూసుకుందా రే, 17 తిప్పేశాడు. 6 మంది అంటారంటారు బా, 7 మంది అంటే ఉండండి మీరు వెనకమని పో. బాబు ఆయన 6 మంది ఉంటారంటున్నాడు. 5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఉన్నాడు పాము ముసలాప బాబు, డబల్ పింఛన్ ఇచ్చినాడు అసలు.
ఆ?
జరగాలి
ఏది? ఆర్మీ వాళ్ళు ఎవరు?
అసలు ముసలి ఆ పక్క పోయి నీళ్ళన్నా పోయొచ్చు కదా ఎవరన్నా.
వాళ్ళ సిఆర్ వాళ్ళు డ్రెస్ వేసుకునే.
చివరి జత అండి. ఈ జతతో శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి గౌరవ గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు వారి ఆధ్వర్యంలో, వారి సోదరుల వారి ఆధ్వర్యంలో, గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలు మూడో వారం న్యూ కేటగిరీ విభాగం పూర్తవుతుంది. 20 జతలతో ఈ జత చివరి జత బహుమతులు అందజేస్తారు. నాలుగో వారం కూడా బహుమతులు ఉన్నాయని తెలియజేయడం జరిగింది. చేతపుత్రుల ఎడ్ల జత యజమానులు రాష్ట్ర స్థాయిలో వచ్చే వారం నిర్వహించే పోటీల్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బండి మీదకి ఎక్కినాను. ఆశా తేజ
నా
ఆపేయండి. బార్డర్ లైన్ గమనించుకోవాలి.
నీళ్ళు
కేక
ఎక్కడ?
ఉంటుంది. టచ్ అయితే చేయలే, ఎటైనా అయిపోయింది. చూసుకోండి, బార్డర్ లైన్ గమనించుకోవాలి. అక్కడే ఉంది వెంకటరామరెడ్డి అన్న, చూసుకోవాలి లైన్. ఓకే, తిరిగేసాడు పో.
కేక! ఉక్కు రేగ్గొత్తుండ్రు పో. ఏ ఒక మంచి లేడు.
ఏ యా.
ఏ వెనకాల వస్తున్నావా? ఏంది బా అని 6 మంది అన్నారని.
ఎక్కువ.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మరి మరి చూడు ఆ బ్యాచ్ చూడు అట్టుందో. ఈ వయసు కూడా పులుపు సావలే. ఇంత తెచ్చిన పులుపు సావలే. మరి అన్ని 25 ఏళ్ళు 80 ఏళ్ళ మధ్యనే. గట్టి పోటీ వేస్తున్నాయి. అబ్బా ఆయన చూడు ఇంకా ఎగురుతుండ్రు చిన్నగా. ఇంటి వద్ద కాళ్ళు నచ్చాయి, పెద్ద బాధపడుతుండ్రు.
ఆ లైట్ వేసిండే పని ఏందో.
ఎక్కడ?
పోతాడు చిన్నగా, ఏముంది తిప్పారు.
ఓ.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 51 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లేదు, ఇంకా మేము పోతాం ఇంటికి. ఎందుకు
ఆ,
రైతే రాజని
అది కదా.
రుమాల చుట్టి కొరడా చేతబట్టి.
ఆ,
అంతా పెంచినట్టున్నాలే.
పర్వాలేలే, అవునా తేజన్న?
బాగా తోలుతానులేనా?
వాళ్ళ వయసు తెలగలం మనకు.
ఆ, మనం ఇప్పుడే దాంట్లో కూడా పరిగెత్తలేమా?
మంచి డ్రైవర్లు పన్నారనుకో కాదు, దాసరపల్లిలో పన్నారనుకో తెచ్చారు ప్లేస్ దీన్ని
ఆ,
బాగుతున్నాయి.
సరిపోయిందా?
ఆ.
రైట్. బార్డర్ లైన్ బండి టచ్ అయింది. ఇంకా అదే లైన్ పెద్దయినా ఇంకా లైన్ ఇంకొక అడుగు బయటికే వెళ్ళావు, లోపల లేవు.
తోలుకుంటారేమో తోలుకోరు ఇంకా.
రైట్ సార్ తోలుకుంటాము, మీ 20 నిమిషాలు తోలుకోండి. బార్డర్ లైన్ ఎందుకంటే బండ టచ్ అయింది, కొలతలు అక్కడికే తీస్తాం. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఉత్సాహం తోలుకుంటున్నారు, కృషి ఉంది, తోలుతారు. బార్డర్ లైన్ బండ టచ్ అయిందండి, కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది.
మోరబోయిన బాలదస్తగిరి యాదవ్ గారు, తొండూరు, తొండూరు మండల, కడప జిల్లా వారి జత బార్డర్ లైన్ బండ టచ్ అయింది. జత ఏ స్థానానికి కూడా అవకాశం లేదండి. 7 రౌండ్లు తిరిగి. రైట్. బహుమతులు సాధించిన వారు రావాలి, బయలుదేరి రావాలి అందరూ.
కట్ కర్యా.
రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు, అల్లకపల్లి. మేడ వంశీరెడ్డి గారు, లక్ష్మీగారిపల్లి వారి కంబైన్ రావాలి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కపల్లి. డిసిఎస్ఆర్ గారు రావాలి. వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు మరియు సతీష్ గారు, మీరు రావాల్సిందిగా విజ్ఞప్తి.
రైట్, డ్రాప్ చేశారండి. ఇంకా 7 నిమిషాల సమయం ఉండగా డ్రాప్ అయ్యారు.